Good morning everybody. ఈరోజు మరి మనం ఇంకో కొత్త టాపిక్తో వస్తున్నాం. శత్రువుకి శత్రువు మిత్రుడు. మరి శత్రువుకి మిత్రుడు ఏమవుతాడో మీరే తెలుసుకోండి. ఇప్పుడు మరి ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న సమయంలో ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు మరియు బెలూచిస్తాన్ వాళ్ళు మనకు ఇండియాతో ఎంత సత్సంబంధాలు ఏర్పరుచున్నారో మీరు తెలుసుకోండి. బెలూచిస్తాన్లో పాకిస్తాన్ మీద ఇంటర్నల్ వార్ జరుగుతుంది. అది కాకుండా బెలూచిస్తాన్ వాళ్ళు భారతీయ జెండాను ఎగరేస్తున్నారు. మన విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళతో కూడా చర్చలు జరుపుతున్నారు. మరి ఇదే విషయాన్ని ఎప్పుడు సెకండ్ వరల్డ్ వార్ సమయంలో మన సుభాష్ చంద్రబోస్ ఏం చేశాడు? మనకు శత్రువు బ్రిటిష్ వాళ్ళతో శత్రువు అయినటువంటి హిట్లర్తో చేతులు కలిపాడు. తర్వాత జపాన్ వాళ్ళైన టోజోతో చేతులు కలిపారు. అప్పుడు సుభాష్ చంద్రబోస్ మన వాళ్ళు ఏమన్నారు తెలుసా? దేశ ద్రోహి అన్నారు, దేశ శత్రువు అన్నారు. మరి సుభాష్ చంద్రబోస్ ఎవరితోనయ్యా చేతులు కలిపింది? మన శత్రువు శత్రువు, మన మిత్రులతో చేతులు కలిపారు. మరి నెహ్రూ, గాంధీ లాంటి వాళ్ళు ఎవరితో చేతులు కలిపారు తెలుసా? మన శత్రువు అయినటువంటి బ్రిటిష్ వాళ్ళతో చేతులు కలిపారు. మరి వాళ్ళనేమనాలి ఇప్పుడు? మన నెహ్రూ అయితే మౌంట్ బాటన్తో చేతులు కలిపాడు, తర్వాత విన్స్టన్ చర్చిల్తో చేతులు కలిపారు. చేతులు కలిపి వాళ్ళను గొప్ప స్వాతంత్ర సమరయోధులుగా రాసుకున్నారు. నేతాజీ పేరును తొలగించారు. నేతాజీ పేరు పార్లమెంటు హాల్లో 1978 జనతా గవర్నమెంట్ వరకు వచ్చే వరకు కూడా పెట్టలేదు. ఇప్పటి వరకు కూడా, ఇప్పటి వరకు 2025 వరకు కూడా మరణాన్ని శాశ్వతంగా బయటికి రాకుండా చేశారు. చూడు మరి వాళ్ళు ఎంత దేశభక్తులు. కానీ దేశానికి స్వాతంత్రం వచ్చి సుభాష్ చంద్రబోస్ ఐఎన్ఏ ఆర్మీ వల్ల బ్రిటన్ వీక్ అయ్యి వాళ్ళు వెళ్ళిపోయారని మన ఎవరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు, బ్రిటన్ ప్రైమ్ మినిస్టర్ కూడా చెప్పారు. మరి మనం ఏం చదువుకుంటున్నాం? గాంధీ ఏం చెప్పాడు? గాంధీ సినిమా చూపించాను, నెహ్రూ సినిమా చూపించాను, వాళ్ళ మీద పాటలు పాడుకుంటారు. గాంధీ పుట్టిన దేశమా, నెహ్రూ కోరిన సంగమా, గాంధీ నెహ్రూ, గాంధీ నెహ్రూ మొత్తం పోర్ట్రేట్ చేసి పెట్టారు. ఇది జరిగింది. Thank you.